హాయ్ అండి, ప్రేమ కథ 11వ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ధ్రువుని సాదరంగా ఆహ్వానించి కూర్చోబెట్టి గౌరవ మర్యాదలు చేసిన పిమ్మట ధ్రువ్ ఒక్కడే రావడం గురించి ఆలోచిస్తూ సహనని తీసుకురాలేదా బాబు అని అడుగుతుంది సహన నానమ్మ. వస్తుంది బామ్మ, సాయంత్రం తీసుకువస్తా తనని. తనని తీసుకొచ్చి దిగబెట్టే ముందు మీతో కొంచెం మాట్లాడాలని నేను ఇప్పుడు వచ్చాను అని అంటాడు ధ్రువ్ అందరినీ చూస్తూ. చెప్పండి బాబు అని అంటారు రఘురామరాజు గారు. మా తాతయ్య గారు సంబంధం తెచ్చినప్పటి నుంచి నేను మీకు తెలుసుంటాను అని అంటాడు ధ్రువ్. అవును బాబు తెలుసు, మీరు మీ అమ్మగారు పోయిన బాధలో ఉన్నారని, కొంచెం కుదుటపడిన తర్వాత పెళ్లి చూపులకి వస్తారని మీ తాతగారు చెప్పారు. అలాగే అని మీ సమ్మతి కోసం మేము ఎదురు చూస్తున్నంతలో మా సహన ఇంత పని చేసింది అని తలదించుకున్నారు అవమానం బాధ కలిగిన గొంతుతో రఘురామరాజు గారు. నేనిప్పుడు మీ అమ్మాయి చేసిన తప్పు గురించి మాట్లాడడానికి రాలేదు, మా ఇంట్లో జరిగిన తప్పు గురించి మాట్లాడడానికి వచ్చాను. మీకు తెలిసే ఉంటుంది మా అమ్మ ఎలా చనిపోయారు, ఎందుకు బలవన్మరణం పొందారు. నేనిప్పుడు అవన్నీ మళ్ళీ వివరించి మిమ్మల్ని కూడా బాధ పెట్టదలుచుకోలేదు. నేను చెప్పాలనుకున్నది ఒక్కటే, నేనిప్పుడు వేల కోట్లకి అధిపతి అయిన అశోక్ కుమార్ వారసుడిగా మీ అల్లుడు కాలేను. ఇప్పుడిప్పుడే నేను అనుకున్న వ్యాపారాన్ని ప్రారంభించాను. అతి త్వరలోనే నేను అందులో నిలదొక్కుంటానన్న నమ్మకం నాకుంది. అదే నమ్మకం మీరు కూడా నాపై ఉంచి మీరు అమ్మాయిని నాకిమ్మని అడగడానికి వచ్చానని చెప్పి ఆయన వైపు చూస్తాడు ధ్రువ్. మీకు మా ఇంట్లో జరిగిన ఆ తప్పుని పట్టించుకోని పెద్ద మనసు ఉంటే దయచేసి మీరు మీ అమ్మాయిని నాకు ఇవ్వండి, నా కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటాను తనని. మీ అమ్మాయి బంగారం అండి, తను ఎప్పుడూ తప్పు చేయదు. చక్రీ విషయంలో కూడా తెలియక పొరపాటు చేసిందేమో కానీ తెలిసి తప్పు చేయలేదు. ఇన్ఫ్యాక్ట్ నేను మీతో ఈ విషయం ఇదివరకే 2-3 సార్లు ఫోన్లో మాట్లాడాను కూడా అని అంటాడు ధ్రువ్. కన్నవాళ్ళు పిల్లల తప్పుల్ని కడుపులో దాచుకుని వాళ్ళల్లో మంచినే చూస్తున్నట్లే ధ్రువ్ కూడా వాళ్ళ అమ్మాయి ఏ పరిస్థితుల్లో ధ్రువ్ దగ్గరికి చేరిందో అవన్నీ పట్టించుకోకుండా ఆ అమ్మాయి గుణగణాల గురించి మాట్లాడడం సహన కుటుంబ సభ్యులకి చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రతి ఒక్కరూ జీవితంలో ఎప్పుడో ఒకసారి తప్పులు చేస్తారు. అలాగే మీ నాన్నగారు కూడా చేశారు. దాన్ని కారణంగా చూపించి నీ అంతటి గొప్ప మనసున్న వాణ్ణి అల్లుడిగా కాదనుకునే అంత మూర్ఖుణ్ణి కాదు బాబు నేను. ఇక ఆస్తంటావా, వేల కోట్ల ఆస్తి ఉండేవాడు కాదు, నా కూతుర్ని అర్థం చేసుకునేవాడు నా అల్లుడైతే చాలు. నీకన్నా అర్థం చేసుకునేవాణ్ణి, గొప్ప మనసున్నవాణ్ణి నేను తేలేను. నేను సంతోషంగా మిమ్మల్ని అల్లుడిగా స్వీకరిస్తున్నాను అని అంటాడు రఘురామరాజు గారు. ఆయన మాటలు విని చాలా సంతోషపడిన ధ్రువ్ లేచి నిల్చుని, నాపై నమ్మకం ఉంచినందుకు కృతజ్ఞతలు. సాయంత్రం సహనని తీసుకువస్తాను, కానీ తనకి ఈ పెళ్లి విషయం ఇప్పుడే చెప్పకండి. త్వరలో మళ్ళీ వస్తాను, అప్పుడు నేనే స్వయంగా తనతో చెప్తాను అని అంటాడు. సహన అమ్మ నానమ్మ చిరునవ్వు నవ్వుతూ అలాగే బాబు, నువ్వు చెప్పినట్టే చేస్తామని అంటారు. అందరికీ నమస్కారం చేసి ఇక నేను బయలుదేరుతాను. ఇంకొక ముఖ్యమైన విషయం, సహన వచ్చిన తర్వాత దయచేసి ఎవరూ తనని ఏమీ అడిగి బాధ పెట్టకండి. ఇప్పటికే తను పాపం చాలా సఫర్ అవుతుంది. ఇక ఈ విషయం ఇంతటితో వదిలేద్దామని చెప్పి మరొకసారి అందరికీ నమస్కారం చేసి వెళ్ళిపోతాడు ధ్రువ్.
ధ్రువ్ చెప్పింది విని సహన చేసే అల్లరికి ఎలాంటి వాడు వస్తాడో అని భయపడే వాళ్ళం ఇన్ని రోజులు, బంగారం లాంటి వాడు వస్తున్నాడు ఇప్పుడు అని పైకి చూసి దండం పెట్టుకుంటుంది సహన నానమ్మ. సహన వాళ్ళ ఇంట్లో అందరూ ఎలాంటి అభ్యంతరం చెప్పకుండా పెళ్లికి ఒప్పుకోవడం సంతోషంగానే ఉన్నా కూడా ఇప్పుడు ఇంటికెళ్ళి సహనని పంపించేయాలనుకునేసరికి బాధగా ఉంది ధ్రువ్కి. సహన బాగా అలవాటైపోయింది. తను లేకుండా ఇక కొద్ది కాలమైనా ఉండడం కష్టమే. కానీ ఏం చేయను, సహన తన జీవితంలోకి శాశ్వతంగా వచ్చే రోజు కోసం ఎదురు చూస్తూ ఆ తీయని బాధని భరించడమే అని అనుకుంటాడు మనసులో ధ్రువ్. ఇంటికి వెళ్ళిన వెంటనే నేరుగా సహన గదికి వెళ్తాడు ధ్రువ్. బెడ్ మీద కూర్చుని చాలా ఏకాగ్రతతో పేపర్ మీద ఏదో బొమ్మ వేస్తుంది సహన. అలానే తననే చూస్తూ నిల్చున్నాడు ధ్రువ్. ఒక పెన్సిల్ చేతిలో పెట్టుకుని ఇంకొక కలర్ పెన్సిల్ తలలో జడకి గుచ్చుకుని కొన్ని కలర్స్ బుగ్గలకి చేతులకి రాసుకుని పెన్సిల్ని బుగ్గ మీద పెట్టి ఏదో తీవ్రంగా ఆలోచిస్తుంది సహన. సహనని అలా ఆ పోజులో చూసి సంక్రాంతి ముగ్గు, బాపు బొమ్మ, నండూరి వారి ఎంకి తలపుకి వచ్చింది ధ్రువ్కి. మనసుకి ఆహ్లాదంగా కనులకి ఇంపుగా అనిపిస్తుంది తనని అలా చూస్తూ ఉంటే. అంతలోనే ఇప్పుడు తనని వాళ్ళ ఇంటికి పంపించాలని గుర్తుకు వచ్చి మనసు స్తబ్దుగా అయిపోతుంది. కానీ వెంటనే మనసుని సముదాయించుకున్న ధ్రువ్ సహనా అని పిలుస్తాడు. తను చేస్తున్న పనిలో ఏకాగ్రతగా మునిగిపోయిన సహన పలకలేదు ధ్రువ్ పిలుపుకి. ధ్రువ్ దగ్గరికి వెళ్ళి మెల్లగా భుజం మీద తట్టి సహనా అని పిలిచాడు మళ్ళీ. ధ్రువ్ పిలుపుకి తపోభంగమైన ఋషివలే మొహం చిట్లించుకుని తిరిగి చూస్తుంది. ధ్రువుని చూసిన వెంటనే సహన కళ్ళల్లో నక్షత్రాల వెలుగులు జిగేలుమన్నట్లుగా చటుక్కున లేచి నిల్చుని తను ఇంతసేపు గీస్తున్న పేపర్ని టక్కున తన వెనక దాచేసి, ధ్రువ్ నేను ఏం చేస్తున్నానో చెప్పుకో చూద్దామంది కళ్ళు చక్రాల్లాగా తిప్పుతూ. ఏం చేస్తూ ఉన్నావు అని అంటాడు ధ్రువ్. అబ్బా, నేను నిన్ను అడిగితే మళ్ళీ తిరిగి నన్నే అడుగుతున్నావేంటి? సరే చూసి తరించు నాలో ఉన్న కళాకారిణి అంటూ వెనక దాచిన చిత్రాన్ని తీసి చూపించింది ధ్రువ్కి. చాలా సహజంగా అందంగా గీసిన తన చిత్రమే అది. బొమ్మని పూర్తిగా గీసి కలర్స్ సగమే వేసి ఉంది. ధ్రువ్ దానిని చాలా అద్భుతంగా చూస్తున్నాడు. ఎలా ఉంది ధ్రువ్, నీలాగే ఉందా, కొంచెమైనా పోల్చుకోగలుగుతున్నావా అని అడుగుతుంది ధ్రువ్ని. నాలాగా ఏంటి, అసలు నన్ను నేను అద్దంలో చూసుకున్నట్లు ఉంది, అంత చక్కగా వేశావు సహనా. నువ్వు అల్లరి మాత్రమే చేయగలవనుకున్నాను, ఇంత బాగా డ్రాయింగ్ కూడా చేయగలవని ఈరోజే తెలిసింది అని అన్నాడు నవ్వుతూ. మీ ప్రశంసలకు ఇవే మా ధన్యవాదాలు అని కొంచెం వంగి నమస్కరించింది ధ్రువ్కి. ధ్రువ్ నవ్వుతూ, ఇటివ్వు దానిని ఫ్రేమ్ కట్టించి నా రూమ్లో పెట్టుకుంటాను అని అన్నాడు. ఇస్తాను, తొందరపడకు, ఇంకా కొంచెం కలర్స్ వేయడం మిగులుతుంది, పూర్తి చేసి ఇస్తాను అని అంటుంది సహనా. ధ్రువ్కి తను ఏం చెప్పాలని సహన గదికి వచ్చాడో గుర్తుకొచ్చి, సహనా పని మళ్ళీ ఇంకెప్పుడైనా చేయొచ్చు, కానీ ఇప్పుడు నువ్వు వెళ్ళి రెడీ అవ్వు అని అంటాడు. ఎక్కడికి, మళ్ళీ సినిమాకి వెళ్దామా ఈరోజు కూడా అని అంటుంది సహనా ఉత్సాహంగా. సినిమాకి కాదు, మీ ఇంటికి అంటాడు సహననే చూస్తూ.
ధ్రువ్ చెప్పింది విని హఠాత్తుగా సహన మొహంలో భావాలు మారిపోయాయి. ఏంటి ఇప్పుడా అని అడిగింది మొహం దిగులుగా మారిపోగా. అవును, మీ నాన్నగారితో మాట్లాడాను, వాళ్ళు ఇంటికి వచ్చేశారు, నీకోసమే ఎదురు చూస్తున్నారు, నువ్విప్పుడే బయలుదేరాలి అని అన్నాడు ధ్రువ్. సహనకి ఎన్నో రోజుల తర్వాత ఇంటికి వెళుతున్నానన్న సంతోషాన్ని ధ్రువ్ని వదిలేసి వెళ్ళిపోవాలన్న బాధ కప్పేస్తుంది. అది ధ్రువ్కి ఎలా చెప్పాలో అర్థం కాక అలాగే కూర్చుంది బెడ్ మీద. సహన కూడా తను పడుతున్న బాధనే అనుభవిస్తుందని అర్థమైన ధ్రువ్ వెళ్ళి తన పక్కన కూర్చొని సహనా అని పిలుస్తాడు మార్దవంగా. తల పైకెత్తి ధ్రువుని చూస్తూ, నేను వెళ్ళిపోతుంటే నీకేమీ బాధగా లేదా అని అడుగుతుంది సహన. నేను బాధపడుతున్నానని చెప్తే ఇక్కడే ఉండిపోతావా అని అడుగుతాడు ధ్రువ్. ఆ ప్రశ్నకి ఏం సమాధానం చెప్పాలో తెలియక తల వంచుకొని కూర్చుంటుంది. నేను నిన్ను ఇక్కడే ఉండిపోమ్మని కూడా చెప్పలేను కదా, ఎన్నాళ్ళని నా దగ్గర ఉంచుకోగలుగుతాను, ఎప్పటికైనా మీ ఇంటికి వెళ్లాల్సిందే కదా అని అంటాడు సహనతో. ఏమీ మాట్లాడకుండా కామ్గా ఉన్న సహనని ఇంకా ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక, మీ వాళ్ళు నీకోసం ఎదురు చూస్తూ ఉన్నారు సహన, త్వరగా బయలుదేరు అని చెప్పి బయటికి వచ్చేస్తాడు ధ్రువ్. సహన మనసు చాలా భారంగా అయిపోతుంది. ఇది తన సొంతిల్లులాగా, ధ్రువుని తన సొంత మనిషిలాగా అనిపిస్తుంది తనకి. వదిలి వెళ్ళిపోవడం అంత సులభంగా అనిపించట్లేదు. కానీ తప్పదు, వెళ్ళాలి అనుకోగానే తనకే తెలియకుండా తన కళ్ళు కన్నీటి చలమలే అయిపోయాయి. కాసేపటి తర్వాత అలాగే అన్యమనస్కంగా లేచి తయారవ్వసాగింది సహన. తన బట్టలన్నీ వస్తువులన్నీ బ్యాగ్లో సర్దుకుని గదిని ఒకసారి అంతా పరీక్షగా చూసుకుంది. ఇక ఎప్పుడు ఈ గది తనది కాదు అనుకుంటేనే ఏడుపు వచ్చేస్తుంది సహనకి. ధ్రువ్ తనని అంత ఈజీగా ఎలా పంపించేయగలుగుతున్నాడో అని కోపం కూడా వచ్చింది. కానీ అప్పుడు గుర్తొచ్చింది సహనకి, ధ్రువ్ తనకు తను ప్రేమించిన అమ్మాయితో పెళ్లి సెటిల్ అయ్యిందనే సంగతి చెప్పడం. అది గుర్తుకు రాగానే మనసంతా చేదు తిన్నట్టుగా అయిపోయింది సహనకి. అవునులే, ప్రేయసి తన జీవితంలోకి రాబోతుండగా ఇక నా గురించి పట్టింపేముందిలే ఆయన గారికి అని కోపంగా అనుకుని బ్యాగ్ చేతిలోకి తీసుకుంటుంది బయటికి రావడానికి. బెడ్ మీద ఉన్న తాను వేసిన ధ్రువ్ చిత్రాన్ని కూడా తీసుకుని వెళ్ళాలి అని అనిపించినా ధ్రువ్ మీద ఉన్న కోపం ఆ పని చేయనివ్వలేదు సహనని. విసిరుగా డోర్ తీసి కిందకి దిగి వచ్చింది. తన కోసమే ఎదురు చూస్తున్నట్లు అక్కడే ఉన్నారు ధ్రువ్, సతీష్, చిత్ర. అందరినీ అలా చూస్తూ ఉంటే మళ్ళీ దుఃఖం ముంచుకొచ్చేస్తుంది సహనకి. దానిని బయటపడనీయకుండా చిత్ర దగ్గరికి వెళ్ళి, వెళ్ళొస్తాను చిత్ర, నేను ఏమైనా ఇబ్బంది పెట్టుంటే మనసులో పెట్టుకోకు అని చెప్పింది చిత్ర చేయి పెట్టుకుని. వెంటనే సహనాన్ని కౌగులించుకుని కన్నీరు పెట్టుకుంది చిత్ర. మీరెళ్ళిపోతే ఇల్లంతా బోసిపోతుందమ్మా, ఏమీ తోచదు నాకు అని అంది చిత్ర బాధగా. సహనా చిత్రని మరొకసారి కౌగులించుకుని, ఎప్పటికైనా వెళ్లాల్సిందే కదా నేను, ఇక బాధపడకు అని చెప్పి వెళ్ళొస్తా అని చెప్పి సతీష్తో కూడా చెప్పి ధ్రువ్ దగ్గరికి వచ్చింది. ఇక వెళ్దామా అని అంది ధ్రువుని చూసి. నీతో నేను రావడం లేదు సహనా, నిన్ను సతీష్ తీసుకుని వెళ్ళి వదిలిపెడతాడు మీ ఇంట్లో అని అన్నాడు ధ్రువ్. ఆ మాటకి చివ్వున కంట్లో నీరు తిరగగా కోపంగా చూస్తుంది ధ్రువ్ కేసి.
ఏ నువ్వెందుకు రాకూడదు? ఒక గంట కూడా టైం లేదా నీ దగ్గర నాతో రావడానికి అని అంటుంది కోపం బాధ కలిగిన గొంతుతో. అది కాదు సహనా, ఇప్పుడే నాకు కొంచెం అర్జెంట్ వర్క్ వచ్చి పడింది, అంతేకాని నీతో రాకూడదని కాదు అని అంటాడు ధ్రువ్. ఏమంత కొంపలంటుకుపోయే పని, అదేదో నన్ను వదిలిపెట్టి వచ్చి చేసుకుంటే ఈ భూప్రపంచం మునిగిపోతుందా ఏంటి? నీకే నాతో రావాలని ఇష్టం లేదు, అందుకే ఏదో ఒక వంకతో తప్పించుకుంటున్నావు అని అంటుంది కోపంగా చూస్తూ. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.